సుభాషిణి హత్య కేసులో సంచలనమైన విషయాలు రాబట్టిన పోలీసులు. ఈ నెల 6వ తేదీన గిద్దలూరు పట్టణం ఒక షాపులో పనిచేస్తున్న పాకిన సుభాషిణి 24 సంవత్సరాలు రజక వీధిలో ఉన్న తన ఇంటికి భోజనానికి ఇంటికి రాగా మధ్యాహ్నం సుమారు 2:50 సమయంలో శ్రీకర్ @నాని 24 సంవత్సరాలు కూరగాయలు కోసే కత్తితో సుభాషిణి మెడకోశాడు. తప్పించుకోబోయిన సుభాషిణి ఛాతిపై, వీపుపై పొడిచాడు. రక్తం మడుగులో ఉన్న సుభాషిణిని గిద్దలూరులోని ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం మార్కాపురం తరలిస్తుండగా మార్గమధ్యంలో సుభాషిణి మృతి చెందింది. విషయం తెలుసుకున్న నాని తప్పించుకుని తిరుగుతూ హైదరాబాద్ వెళ్లే ఉద్దేశంతో డబ్బు కోసం తన తాతయ్య ఇంటికి రాచర్లకు రాగా పోలీసులు మధ్యవర్తుల సమక్షంలో శ్రీకర్ @నానిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచనున్నారు. సుభాషిణి, శ్రీకర్లు ఒకే స్కూల్లో 10వ తరగతి వరకు కలిసి చదువుకున్నారు. సుభాషిణికి బాలకృష్ణ అనే వ్యక్తితో వివాహం జరిగింది. వారికి ఇద్దరు పిల్లలు. కొంతకాలానికి ఆటో తోలుకుంటూ జీవనం సాగిస్తున్న శ్రీకర్, సుభాషిణిల మధ్య పరిచయం పెరిగి వారి మధ్య అక్రమ సంబంధానికి దారితీసింది. విషయం బాలకృష్ణకు తెలిసి సుభాషిణిపై అనుమానం మొదలయ్యింది. దీంతో మద్యానికి అలవాటు పడి తరచూ సుభాషిణిని కొట్టేవాడు. సుభాషిణి, శ్రీకర్లు కలిసి బాలకృష్ణను అడ్డు తొలగించుకోవాలని పథకం వేశారు. 4/4/2023 రాత్రి మద్యం తాగి వచ్చిన బాలకృష్ణకు మజ్జిగలో నిద్రమాత్రలు కలిపి ఇచ్చింది. బాలకృష్ణ మజ్జిగ తాగి మత్తులో ఉండగా తన ప్రియుడైన శ్రీకర్ను పిలుచుకుని బాలకృష్ణకు ఊపిరి ఆడకుండా గుడ్డతో మొహంపై గట్టిగా ఒత్తగా శ్రీకర్ ప్లాస్టిక్ త్రాడుతో మెడను బిగించి చంపివేశారు. మరుసటి రోజు ఉదయానికి ఆత్మహత్యగా చిత్రీకరించారు. బాలకృష్ణ పెద్ద కర్మ అయిన మరుసటి రోజు ఇద్దరు హైదరాబాద్ వెళ్లి సహజీవనం చేశారు. ఇలా కొంతకాలం గడిచాక సుభాష్ని మరొకరితో తరచూ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఇద్దరి మధ్య విభేదాలు ఏర్పడి గొడవలు జరిగాయి. సుభాషిణి శ్రీకర్ని వదిలి ఒక్కతే రాచర్ల వచ్చింది. తర్వాత తన పిల్లలను తీసుకుని గిద్దలూరు టౌన్లో ఒక ఫ్యాషన్ షాప్లో పని చేస్తూ జీవనం సాగిస్తోంది. కొందరు పెద్దలు ఇక సుభాషిణి జోలికి రావద్దని శ్రీకర్కి చెప్పి ఉన్నారు. శ్రీకర్ సుభాషిణితో మాట్లాడాలని ఎంత ప్రయత్నించినా కుదరలేదు. ఆమె మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుందన్న అనుమానంతో సుభాషిణిని హత్య చేశాడు. ఈ కేసును సంబంధించి మిస్టరీని ఛేదించిన గిద్దలూరు అర్బన్ సీఐ కె సురేష్ ను వారి బృందానికి మార్కాపురం డీఎస్పీ you Nagaraju అభినందించారు.
అందరికీ నమస్కారం. సో ఈ నెలలోనే 6వ తారీఖు మధ్యాహ్నం 2:30-3 గంటల మధ్యలో ఒక లేడీని, సో ఒక సస్పెక్టెడ్ అంటే వాళ్ళతో ఒక రిలేషన్షిప్ ఉండే ఒక వ్యక్తి పొడి చేయడనే ఒక సమాచారంతో సో మేము వెంటనే సీన్ విజిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత బెటర్ ట్రీట్మెంట్కి అని చెప్పేసి మార్కాపూర్ తీసుకురావడంతో మార్కాపూర్ రావడంలోనే మార్గ మధ్యంలోనే అమ్మాయి చనిపోయిందని మాకు తెలియవచ్చింది. దాన్ని మర్డర్ కేసు కింద ఇక్కడ కేసు కట్టడం జరిగింది. చిన్న వయసులోనే 24 సంవత్సరాల అమ్మాయిది. సో ఈ కేసును పూర్తిగా విచారించినప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్షిప్ కొనసాగి ఈ రిలేషన్షిప్లో వీళ్ళు సో ఈ అమ్మాయి భర్త ఏదో ఉరేసుకొని చనిపోయాడని ఒక సంవత్సరం క్రితం, ఆ తర్వాత పెద్ద కర్మ అయిపోయిన తర్వాత ఇద్దరు బిడ్డల్ని ఇక్కడే వదిలేసి వాళ్ళ అమ్మల దగ్గర, అమ్మా నాన్న దగ్గర, సో ఈ శ్రీకర్ అని నాని కూడా అంటారు అతన్ని, పెద్ద సీను, నాని, శ్రీకర్ వాళ్ళ పేర్లతో పిలుస్తారు. ఇతను కూడా దొనకొండ వాసి అయినా కానీ రాచర్లలో వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉంటాడు, వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన తర్వాత. సో అతను ఈమె కలిసి హైదరాబాద్లో కొంతకాలం జీవించడం జరిగింది. మరలా కూడా అక్కడ ఒకరి క్యారెక్టర్ మీద ఒకరికి అనుమానం వచ్చి ఎవరి పాటికి వాళ్ళు రాచర్లకి, ఈమె గిద్దలూరుకి వచ్చి గిద్దలూరులో ఈమె ఏదో ఒక క్లాస్ షాప్లో పనిచేసుకోవటం, అతను ఏదో మళ్ళీ పని చేసుకునేటప్పుడు మళ్ళీ ఈ అమ్మాయితోటే సో ఆ రిలేషన్స్కి, ఇలిసిట్ రిలేషన్కి ట్రై చేస్తే అది మళ్ళీ ఇష్యూ అయ్యి మళ్ళీ పెద్దల సమక్షంలో పెట్టుకొని ఒకరికో జోలికి ఒకరు పోవద్దని చెప్పేసి ఒక తీర్మానం కూడా చేసుకోవటం జరిగింది. ఇవన్నీ కూడా అతిక్రమించి సో నాకు దక్కని మనిషి సో మళ్ళీ వేరే వాడితో ఇంకొకటితో అనే ఒక క్యారెక్టర్ని అనుమానించి సో ఆ అమ్మాయిని చంపేయాలి, ఈ అమ్మాయి ఇంకెవరికి దక్కకూడదు, నాకు దూరం అయిపోతుంది అనే దురుద్దేశం పెట్టుకొని కత్తి తీసుకొని వచ్చి ఆ అమ్మాయి గొంతు కోసేసి అట్లాగే గుండెల్లో పొడిచి వెనక కూడా పొడిచి సో ఆ అమ్మాయిని హతమార్చడం జరిగింది. తర్వాత ఈ కేసులో భాగంగా మేము దర్యాప్తు చేసేటప్పుడు సో ఏమి జరిగి ఉంటుంది అనే కేసులో దర్యాప్తులో భాగంగా దర్యాప్తు చేసేటప్పుడు ఈ అమ్మాయి భర్త కూడా సుమారు 4/4 అంటే ఏప్రిల్ 4వ తారీఖు 23వ సంవత్సరంలో ఇతను కూడా ఉరేసుకొని చనిపోయినట్టుగా ఆ కేసు పోలీసు వాళ్ళకి రిపోర్ట్ చేయకుండా దాన్ని దాచినట్టుగా నాకు ఇన్వెస్టిగేషన్లో తెలియవచ్చింది.